12 కోట్ల రూపాయలు ఇచ్చేది ఉండే, దాంట్లో 8 కోట్ల రూపాయలు నేను రిటర్న్ చేస్తాను. ఓ అఫీషియల్ చెక్ ఉన్నది. ఇవన్నీ కూడా చూసుకుంటే ఏదైతే which hunting చేస్తున్నారో ఏది కూడా నేను అన్నిట్లో డిపార్ట్మెంట్కి కోఆపరేట్ చేస్తూ నేను చట్టం ప్రకారంగా మేము దమ్ముంటూ నిజంగా రాజకీయాలలో ఎప్పుడు కూడా ముందుకు ఉండాలి, ఎంత ఒత్తిడి వచ్చినా కానీ వెనుకకు పోయేది అవసరం లేదు అని చెప్పి మరొక్కసారి 2013లో ఏది చేసినారో మళ్ళీ ఇప్పుడు ఈసారి చేసినారో నేను అలాగే అదే దారిలో ఉన్నా, అదే గట్టిగా ముందుకు వెళ్తున్నాను.
సార్ మళ్ళీ
సార్, బీజేపీ టీఆర్ఎస్ రెండు కలిసి మీ మీద కుట్ర చేశారా?
అంతే కదా, కనబడుతుంది స్పష్టంగా. సుమారు అప్లికేషన్ ఇచ్చిండు, వీళ్ళందరూ కూడా రేడ్ చేయడం జరిగింది. ఎవరిపైన అయిందా రేడు? ఎవరి మీద కూడా కాలేదు. అచ్చా, అది కాక ఎక్కడ కూడా క్యాష్ పట్టుకోలేదు. కేవలము 8 కోట్ల రూపాయలు చెక్ బ్యాంక్ ద్వారా ట్రాన్సాక్షన్స్ అన్నీ కూడా బ్యాంక్ ద్వారా ట్రాన్సాక్షన్స్ ఉన్నాయి. ఎక్కడ కూడా క్యాష్ ఏం లేకుండే. కానీ ఒక కక్షతోని ఎట్లనైనా ఓడించాలి అని చెప్పి ఈ రేడ్ ఏదైతే జరిగిందో దాని విషయంలో డెఫినెట్లీ నేను
మళ్ళీ రమ్మన్నారా సార్?
మళ్ళీ ఈడీ వాళ్ళు రమ్మన్నారు సార్. మళ్ళీ
ఈ కొన్ని ఇంకా కొంచెం ఇన్ఫర్మేషన్ అడుగుతూ ఉంటారు, అన్ని ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంటాను.
మళ్ళీ నెక్స్ట్ ఎప్పుడు సార్, ఎప్పుడు రమ్మన్నారు సార్?
నేను నాకు వచ్చేది అవసరం లేదన్నారు. నువ్వు పేపర్స్ ఏమైనా అడిగిన పేపర్స్, బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ ఏదైతే ఉన్నాయో డీటెయిల్స్ ఇవ్వండి సరిపోతుందని ఈరోజు చెప్పినారు. అసలు చెప్పొద్దు అది, ఎందుకంటే ఎంక్వైరీ నడిచేటప్పుడు చెప్పేది. కానీ వాడు అడిగిన డాక్యుమెంట్స్ 1 వీక్లోనే నేను ఇస్తాను.
సార్, ఫెమా నిబంధనలు ఉల్లంఘించారనేది మీ మీద ప్రధాన అభియోగం.
ఫెమా అసలు దీనిలో రానే రాదు. ఏదైతే
Subscribe us and press the bell icon for more interesting updates.